ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతివేత్స నిస్సరతే వాణీజన్ము కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాకుశపుష్ప బాణచాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు గురుగ్రహము ఒక్కొక్క లగ్నానికి గురువు రకరకాల భావాధిపతి అవుతాడు నేచురల్గా గురువు గనక మంచి పొజిషన్లో ఉంటే కలిగేటువంటి ఫలితాలేమిటి కొంతమందికి గురుగ్రహం ద్వారానే ఎందుకు ఇబ్బందులు వస్తాయి గురుదశల్లోనే ఎందుకు ఇబ్బందులు వస్తాయి కొంతమంది గురుమహర్దశలో ఎందుకు కలిసి వస్తుంది అసలు గురుమహర్దశ బాగా కలిసి రావాలంటే ఏం చేయాలి ఆ యొక్క దోషం ఉన్నట్లయితే గురుదోషం అంటూ ఉంటారు పోవాలంటే ఏం చేయాలి అదేవిధంగా ఇక్కడ జాతకం లేనటువంటి వారికి ఎటువంటి దోషాలుంటే గురుగ్రహ సంబంధించిన ఉందని అలా గుర్తించాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం ఒక్కొక్క లగ్నం నుంచి తెలుసుకుందాం అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం కన్యాలగ్నము కన్యారాశి కన్యవారి గనక చూసుకున్నట్లయితే మీకు గురువు చతుర్థ సప్తమాధిపతి అవుతాడు సహజంగా మనకి పరాసర సిద్ధాంతంలో గురువు పాపనే చెప్తారు కేంద్రాధిపత్యం వచ్చింది కాబట్టి అయితే ఇక్కడ ఈ పాపి గనక పాప ఫలితాలు అధికంగా ఇస్తే ప్రాపర్టీస్ కొనుగోలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి వివాహం చేసుకునేటువంటి విషయాల్లో జీవిత భాగస్వామ్యం ఎంపిక చేసుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే వీళ్ళు ఇబ్బందిని ఇబ్బందినిస్తే కనుక గురువు ప్రాపర్టీ విద్య తల్లిగారి విషయంలోనే తల్లిగారి గురించి మీరు ఇబ్బంది పడ్డం కానీ అనవసరంగా మాటి మాటికి ఏదో ఒక మాట పడ్డం కానీ ఇట్లాంటివి ఎక్కువగా ఇస్తాడు కన్యాలగ్నానికి ఏది పాపి అయినందుకు ఇంకొస్తే పాడైతే పాడవడం ఉంటే ఇన్ సెన్స్ మీకు గ్రహము ఏదైనా పాపగ్రహాలతో కలిసి ఉండడం అదేవిధంగా సప్తమాధిపతి కూడా అయ్యాడు కాబట్టి సామాజిక విషయాల్లోని భార్య లేఖ భర్త అంటే జీవిత భాగస్వామి విషయంలోని స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది కానీ ఇదే బాగున్నాడు అనుకోండి రివర్స్ అవుతుంది ఎప్పుడు కూడా అంటే పాపి కూడా శుభుడవుతాడు ఇది ఈ ఫార్ములా గుర్తుపెట్టుకోవాలి లేనట్లయితే పోతుంది ఇక్కడ ఏంటంటే ఈ సప్తమాధిపతి అయినందుకు బాగున్నాడు వీళ్ళకి వివాహం తర్వాత చదువుకోవడం జరుగుతుంది బాగున్నాడంటే గుర్తుపెట్టుకోండి పాపి ఎప్పుడు పాప ఫలితాలు ఇవ్వాలని రూల్ లేదు ఎలా అంటే ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళే వ్యసనాలకు గురైతే ఇంట్లో ఉన్న డబ్బులు తీసుకెళ్ళి వ్యసనాలకు ఎలా ఖర్చు పెట్టుకుంటారో పాప శుభుడైనా సరే పాప అయితే ఇబ్బందిస్తాడు పాప అయినా శుభ శుభత్వ సంబంధించి కారకత్వాలు వస్తే మంచి ఫలితాలు ఇస్తాడు ఇది పర్టికులర్గా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం అయితే ఇక్కడ శుభత్వం వచ్చింది అనుకోండి ప్రాపర్టీస్ మూలంగా కలిసి రావడము జీవిత భాగస్వామి వచ్చినప్పటి నుంచి కలిసి రావడం ఇవి జరుగుతాయి అయితే ఇక్కడ సరే ఇది పాపత్వం వచ్చింది కానీ నేను నిజంగానే చదువు విషయంలో ఇబ్బంది పడ్డాను లేనట్లయితే ప్రాపర్టీస్ విషయంలో ఇబ్బంది పడ్డానండి వివాహ సంబంధించిన విషయంలో ఇబ్బంది పడుతున్నాను సామాజికంగా ఇబ్బంది పడుతున్నాను మీరు అనుకుంటే కనుక నేను చెప్పేది ఒకటే సింపుల్గా ఏం లేదు మీరు గురువారాలు ముఖ్యంగా మీకు దగ్గరలో ఏదైనా ఆలయం ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి దత్తాత్రేయ ఆలయాలకు వెళ్ళి ఏదైనా సేవ చేయండి ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్ రెండవది పొరపాటును కూడా గురువారాలు మీరు ప్రాపర్టీస్ కొండంగా లేనట్లయితే విద్యా సంబంధించిన ప్రారంభించడం కానీ జీవిత భాగస్వామిని లేదా పార్ట్నర్స్ని ఎంపిక చేసుకోవడం కానీ చేయద్దు ఎందుకంటే సప్తమ స్థానం అనేటువంటి పార్ట్నర్స్ కూడా చెప్తుంది చేయకండి ఆ వారము లేదా ఆ హోరతోనే దానికి కనెక్టివిటీ ఏర్పడుతుంది ఈ జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నట్లయితే అన్ని విధాలా మీకు బాగుంటుంది శ్రీ గురుదత్త అనే నామస్మరణ చేయండి గోవులకి అరటికాయలు తినిపించండి ఇక్కడ కొంతమందికి గురుమహర్దశ వచ్చినప్పుడు కూడా ఇబ్బంది ఉంటుందండి అర్థం కాదు ఏమిటి గురుమహర్దశ మంచిదే కదా శుక్రమహర్దశ మంచిదే కదా లేనట్లేదు బుధుడు మంచివాడే కదా శుభగ్రహం కదా అనుకుంటాం కాదు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ జుపిటర్ ఎవరైతే ఉన్నారో ఆ గురుగ్రహం సరైనటువంటి స్థితిలో లేదు కొన్ని లగ్నాలకి పాపులు అవుతాడు గురువు అంటే అలాగా వృషభ లగ్నం అష్టమాధిపతి మిథున లగ్నానికి సప్తమ దశమాధిపతి బాధకుడు అవుతాడు కన్యాలగ్నానికి కూడా చతుర్థ సప్తమాధిపతి బాధకుడు అవుతాడు తులాలగ్నానికి తృతీయ షష్టమాధిపతి బాధకుడు అవుతాడు మకర లగ్నాలకు కూడా మకర లగ్నానికి తృతీయ వ్యయాధిపతి కుంభలగ్నాన్ని ద్వితీయ లాభాధిపతి మరి బాధకుడు వీళ్ళకి పాప అయినప్పుడు వీళ్ళకి ఖచ్చితంగా ఇబ్బంది ఫలితాలే ఇవ్వాలా అంటే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జ్యోతిష్ శాస్త్రాన్ని శుభులు పాపులు వేరవుతారు ఫస్ట్ పాయింట్ నెంబర్ ఆ శుభులు పాపులు పలానా లగ్నానికి వేరైనప్పటికీ కూడా వాళ్ళు ఉండేటువంటి కండిషన్ ఎలా ఉందో దాన్ని బట్టి ఫలితాలు వస్తాయి కాకపోతే గురువు పాపైనటువంటి లగ్నాలకి ఇప్పుడు మనం చెప్పుకున్నాం ఏంటంటే మిథునము వృషభము మిథునము కన్య తుల మకర కుంభ లగ్నాలకి ఒకవేళ గురువు గనక పాపి కదా ఈ గురువు పాపైనటువంటి గ్రహం కనుక ఇంకా ఎక్కువ పాడైతే గురువుల ద్వారా ఇబ్బంది పడతారు గుర్తుపెట్టుకోండి అలా కాకుండా ఆ పాపత్వంపై శుభత్వంగా కూడా మారుతుంది ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఇప్పుడు లగ్నానికి శుభులు పాపులు అని మనం చెప్పుకున్నాం కదా అంటే ఏంటి లగ్నానికి ఎవరు శుభులు ఎవరు పాపులు అనేటువంటిది ఉంటుంది ఇక్కడ ఒక కాన్సెప్ట్ ఏంటంటే శుభగ్రహాలు ఖచ్చితంగా శుభ ఫలితాలు ఇవ్వాలంటలేదు పాపగ్రహాలు ఖచ్చితంగా పాప ఫలితాలు ఇవ్వాలని లేదు మీకు ఉండేటువంటి చక్రంలో ఉండేటువంటి కాంబినేషన్స్ బట్టి మారిపోతాయి ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి రెండవది ఏంటంటే ఈ శుభులు పాపులు పిఏసి అంటే ప్లేస్మెంట్ ఆస్పెక్ట్ అండ్ కంజంక్షన్ దీనివల్ల మార్పులు వస్తూ ఉంటాయి ఇక్కడ ఏంటంటే మీకు గురుగ్రహం సహజ పాపి అయి పాప సంబంధంగా ఉన్నప్పుడు కలిగేటువంటి ఫలితాలు మరింత ఎక్కువగా ఉంటుంది ఇబ్బంది ఆ లగ్నాలకి శుభులై అంటే ఉదాహరణకి మేషము భాగ్యాధిపతి వ్యయాధిపతి కర్కాటకము ఉంది కర్కాటకానికి ఏంటి సష్టమ భాగ్యాధిపతి అదేవిధంగా సింహానికి అష్టమ పంచమ అష్టమాధిపతి వృచ్చికానికి ద్వితీయ పంచమాధిపతి ఈ రకంగా ఏంటంటే మేష లగ్నం ఇట్లా ఏంటంటే ఒక్కొక్కటి ధన లగ్నానికి లగ్న చతుర్థాధిపతి మీనానికి లగ్న దశమాధిపతి ఈ గ్రహము శుభుడైతే శుభ సంబంధించిన వాటిల్లో ఉంటే మంచి ఫలితాలు సార్ అంతే చిన్న ఎగ్జాంపుల్ ఎలా అంటే ఇప్పుడు మన పిల్లవాడే ఉదాహరణకి మన ఇంట్లో అంటే మీ ఇంట్లో పుట్టినటువంటి పిల్లవాడే లేదా పాప కావచ్చు బాబు కావచ్చు మీ సొంత బిడ్డే మీకు ఎప్పుడు అన్యాయం చేయకూడదు నా న్యాచురల్గా చెప్పాలంటే అంటే ఏ తల్లికి బిడ్డ అన్యాయం చేయదు బిడ్డకి తల్లి అన్యాయం చేయకూడదు రైట్ ఇది ఫార్ములా అంటే మామూలుగా న్యాచురల్గా జరిగేది కానీ అదే పిల్లవాడు బయటికి వెళ్ళి కొంతమంది కూడనటువంటి సంగత్వం అంటారు అంటే కొంత వ్యసన పరులతోనో లేకపోతే రకరకాల వాళ్ళతో వాళ్ళకి ఫ్రెండ్షిప్ ఏర్పడి వ్యసనాలకు గురైనప్పుడు ఇంట్లో ఉన్నటువంటి ధనాన్ని దొంగలించి పట్టుకెళ్ళిపోయి కూడా వాడు ఆ వ్యసనాలకి ఖర్చు పెట్టేసే పరిస్థితి వస్తుంది కొత్తగా దొంగ అని రాక్కర్లే మీ ఇంట్లో మీ ఇంట్లో పిల్లవాడే దొంగలాగా వెళ్ళిపోతాడు లేదా కొన్ని కొన్ని సినిమాలు చూపిస్తుంటారు చూడండి సొంత భర్తే బాగా వ్యసనానికి గురైపోయి ఇంట్లో ఉన్నవన్నీ తీసుకెళ్ళి అమ్మేసుకుని తాగేస్తుంటాడు అంటే ఏమిటి మీ పర్సనే మీ లగ్నానికి శుభుడే కానీ పాపయ్యాడు ఒక్కోసారి మన వాళ్ళు సపోర్ట్ చేయమని బయట వాళ్ళు సపోర్ట్ చేస్తారు మనకి అప్పుడేంటి మీకు పాప మీ మీ లగ్నానికి శుభుడు కాకపోయినా బయట వాళ్ళు అంటే అది శుభుడైతే బయట వాళ్ళ నుంచి ఎట్లా వస్తుందో యాజ్ ఇట్ ఈస్ అట్లాగే అయితే ఇక్కడ కొంతమందికి లగ్నానికి శుభులు పాపులు పక్క పెడతా అసలు జాతకమే తెలియదు అలాంటప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి గురువు పాడయ్య ఎట్లా గుర్తించాలి అంటే గురువారాలు మీకు బ్యాడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి అంటే గురువారాలే ఏదో ఒక డిస్టర్బెన్స్ రావడం జరుగుతూ ఉంటుంది ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎందుకు గురువు పాపిగా అవుతాడు గురుగ్రహం ఎందుకు మీకు ఇబ్బందిస్తుంది అంటే పూర్వజన్మల్లో గురుద్రోహం చేసిన వాళ్ళై ఉంటారు వీళ్ళు అంటే గురువుని గనక కించపరచడము మీకు మంచి చేద్దామని చూసేటువంటి గురువునే వాళ్ళను మోసం చేయడము వాళ్ళ గురించి దుష్ప్రచారాలు చేయడము దగ్గరుండి గారి దగ్గర మాత్రం దగ్గరుండి అవునండి మీరు చెప్పింది కరెక్టేనండి అనుకుంటూ పక్క పోయి ఈయన గురువు అండి ఈయన అట్లాగా ఇట్లాగా అని చెప్పి చేసినట్లయితే అది చాలా పెద్ద దోషం మీకు నచ్చలేదు పక్కకి వెళ్ళిపోండి ఆయనకి వ్యసనాలు ఉన్నాయి లేకపోతే ఇంకోటి ఇంకోటి ఉన్నాయి పక్కకి వెళ్ళిపోయింది సైలెంట్గా వెళ్ళిపోయి నీ పని మీరు చేసుకోండి అంతేగాని అనవసరమైనటువంటి దుష్ప్రచారాలు చేయకూడదు అలా అని మరి చాలా దారుణాలు జరుగుతున్నాయండి నేను దాన్ని బయటపెట్టకూడదా అని అంటే అప్పుడు వేరు బాగా దారుణాలు కొంతమంది చూస్తుంటాం మనం డేరా బాబాలని మనం చూసాము అట్లాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇబ్బంది పెడితే అది మీ మీరు అక్కడ అర్థమైపోయింది సిచ్యువేషన్ అప్పుడు వేరు అంతేగాని కొన్ని కొన్ని మనస్పర్ధలు వచ్చాయని లేనటువంటివి అవతల వాళ్ళకి ఏదో చెప్పేసి చేయడం మాత్రం కరెక్ట్ కాదు గుర్తుపెట్టుకోండి రైట్ అయితే ఇక్కడ మీకు గురుగ్రహ బలం ఎవరికైనా సరే పెరగాలంటే కొన్ని మార్గాలు ఉన్నాయి ఏమిటది అంటే ఒకటి దత్తాత్రేయుడు యొక్క ఆరాధన చేయడం అంటే జయ గురుదత్త శ్రీ గురుదత్త లేదా దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర గురుగ్రహం లోపించిందనుకోని సంతానానికి కూడా ఇబ్బందిస్తూ ఉంటుంది అదేవిధంగా గోవుకి మనకి చూడ అరటికాయలు అంటారు అరటికాయల్ని చక్కగా తినిపించడం గోవుకి దత్తక్షేత్రాలకి వెళ్ళడం దత్త పారాయణం చేయడం వీలున్నప్పుడల్లా కూడా మామిడి పళ్ళు అరటిపళ్ళు లాంటివి ఆలయాల్లో కానీ లేనట్లయితే బ్రాహ్మణులకు కానీ దానంగా ఇవ్వడం ఇవి ఎక్కువగా చేస్తుండాలి ఎక్స్పెక్టేషన్స్ అనేది గురువు అంటే మీరు ఎక్కడ అక్కడి నుంచి ఇంకేదైనా పొందుదామని చూస్తూ ఉంటే ఏమైపోతుందంటే అది రివర్స్లో మీకు ఇస్తూ ఉంటుంది కాబట్టి ఇది ముఖ్యంగా తెలుసుకోండి సర్వసాధారణంగా గురువు ఏంటంటే శని రాహు సంబంధం మూలంగా పాడవుతుంటాడు గురు చండాల యోగం అంటూ ఉంటారు కొంతమందికి నీచమంగా రాజయోగం జరుగుతుంది మళ్ళీ గురువు ద్వారా అది వేరు అది సమ్ డిఫరెంట్ డిఫరెంట్ టర్మ్స్ అండ్ కండిషన్స్లో గ్రహాలు ఉండేటువంటి స్థితి బట్టి జరుగుతూ ఉంటుంది అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గంధముతో గనక మీరు మూర్తి ఏ దేవతామూర్తిని పూజిస్తుంటారో గంధముతో గనక మీరు పూజించినట్లయితే మన శాస్త్రాల్లో ఉన్నటువంటిది ఏంటంటే గంధము ద్వారా పుణ్యం వస్తుంది ఆ పుణ్యము మీరు పూర్వజన్లో చేసినటువంటి పాపము మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా అడ్డుకొని మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది కాబట్టి మీరు ఏం చేస్తారు మీ జన్మజాతకంలో గురువు పాడైతే నేను చెప్పినటువంటి దానాలు ఇవ్వండి శనగలు లేదా ఎల్లో కలర్ వస్త్రం కూడా ఇవ్వచ్చు లేదా ఆ గ్రహం ఏ గ్రహాల ద్వారా కంజంగ్ టైప్ పాడైందో ఆ గ్రహాలు కూడా ఇచ్చుకోవాలి అంటే గురువు ఉదాహరణకి శనితో శనికి ఇవ్వాలి గురువు రాహుతో కలిసినాడు రాహుకి ఇవ్వాలి గురువు నీచబడినటువంటి కుజుడితో గెలిచాడు అప్పుడు కొంచెం కుజుడికి ఇవ్వాలి ఎందుకు నీచబడినటువంటి గ్రహం పక్కన ఉండడం వల్లే గురువు పాడైంది కదా ఇప్పుడు ఎట్లా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఇప్పుడు మనం ఊపిరి పీల్చుకుంటున్నాం జలు పట్టేసింది బలంగా ముక్కుది కాదు దోషం జలుబు రావడం వల్ల మీకు ఊపిరి సరిగ్గా పీల్చుకోలేకపోతున్నారు అప్పుడేంటి ఆ జలుబును తొలగిస్తే ఊపిరి బాగా తీల్చుకో పీల్చుకోగలుగుతారు అంటే ఏంటి గురుగ్రహం ఏ గ్రహం ద్వారా పాడిందో ఆ గ్రహానికి చేసుకోవాలి ఆ గ్రహానికి గనక చేసుకుంటే ఖచ్చితంగా మీకు బాగుంటుంది ఇంకోటి ఏంటంటే పాజిటివ్ థాట్స్ ఎప్పుడు ఎవరికైనా సరే సహాయం చేద్దామా ఎవరికైనా గైడింగ్ చేద్దామా మిస్గైడింగ్ చేయడం చేస్తే కూడా గురుదోషం వస్తుంది ఎవరికైనా మిస్గైడింగ్ చేశాము గురుగ్రహ దోషం నెక్స్ట్ జన్మలో గురు సరి సరైనటువంటి సిచ్యువేషన్లో ఉండడు ఎవరికైనా అనవసరంగా దూషిస్తున్నాం గురుగ్రహం సరిగ్గా ఉండదు వాళ్ళకి పాడైపోతుంది ధర్మకార్యాలన్నీ పక్కన పెట్టి ఎంతసేపు అధర్మ సంబంధించిన వాడు ఇది చేస్తున్నాం గురుగ్రహము ఇబ్బందిస్తూ ఉంటుంది వాళ్ళకి సో ఇవి మీరు గుర్తుపెట్టుకోండి నేను చెప్పినటువంటి పరిహారాలు చేసుకోండి ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహము ఆ దత్తాత్రేయుడు యొక్క అనుగ్రహం ఉండాలి గురుగ్రహం బాగుండాలంటే గురువు అనుగ్రహం చాలా గొప్పదండి ఎందుకంటే మీకు గనక గురువు సరైన గురువు మీకు కలిసి ఆయన మీ మీద కనుక కరుణించినట్లయితే మీ పూర్వజన్మ కర్మలు చాలా తొలగిపోతాయి కూడా కాబట్టి జయ గురుదత్త శ్రీ గురుదత్త